హరీష్ రావు, కేటీఆర్ గారికి, కవితక్కకు, కేసీఆర్ గారికి మాటల్లో వాళ్ళంత దిట్ట ఈ ప్రపంచంలో ఎవరు లేరు. అబద్ధాలు ఆడట్లో కానీ మాట్లాడట్లో కానీ. ప్రజలు ఓట్లేస్తే ప్రభుత్వం వచ్చింది, ప్రజలు ఓట్లేస్తే ప్రభుత్వం ఏర్పడ్డది. ప్రజలు వాళ్ళు తిరస్కరించింది కాబట్టి వారు ప్రతిపక్ష పార్టీలో పోయిండు. ప్రతిపక్ష పార్టీ పోయిన తర్వాత మళ్ళీ ఏం జరిగింది? ఎంబడే పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. పార్లమెంట్ ఎలక్షన్స్లో 10 సంవత్సరాలు రాజ్యమైనటువంటి బీఆర్ఎస్, టీఆర్ఎస్ యొక్క పార్టీ యొక్క అభ్యర్థుల పరిస్థితి ఏంది? డిపాజిట్ గల్లంత అయిపోయినాయి, మూడో స్థానంలో పోయింది. మళ్ళీ మొన్న వచ్చినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో అభ్యర్థి పెట్టడానికి కూడా సాహసం చేయలే. ఎందుకంటే మా అడ్రస్ వేయడం మళ్ళీ మొన్ననే గల్లంత పార్లమెంట్లో, ఈ మళ్ళీ ఇది ఎక్కడ గల్లంత అయితే అని భయంతో ఆందోళన పరిస్థితిలో ఫామ్ హౌస్ పరిమితమైన ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వీళ్ళు పొద్దున ఒక ట్విట్టర్ పులి ఒకటి, పేపర్ పులి ఒకటి, ఇక ఏది పడితే అదే మాట్లాడితే రేపు రాబోయే జూన్ జూలైలో స్థానిక ఎన్నికలున్నాయి. దాని స్థానిక ఎన్నికల లోపల ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల 200 యూనిట్ల ఉచితంగా కరెంటు పేద ప్రజానికానికి మాఫీ చేయడం కానీ, అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇవ్వడం కానీ, ముఖ్యంగా మన అన్ని వర్గాల ప్రజలు కూడా మేము ఏవైతే బియ్యంతో మా కుటుంబ సభ్యులు మేము తింటున్నామని ముఖ్యమంత్రులు, మంత్రులు, సంపన్న వర్గాలు తిన్నటువంటి బియ్యం ఏ బియ్యం? సన్న బియ్యం. ఎవరైనా ఊహించిన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద ఉన్న మేమే రాజులం, మేమే మంత్రులం ఎన్నడైనా ఊహించిందా? పేదవాళ్ళు నవ్వు ముఖంలో ప్రతి కుటుంబంలో ఉన్న ఒక్కరికి 6 కిలోల చొప్పున నలుగురు ఉంటే 24 కిలోల సన్న బియ్యాన్ని పంపిణీ చేసినటువంటి ప్రభుత్వం ఎవరిది? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. రేషన్ కార్డు 10 సంవత్సరాలకి కాగితాలు ఇట్లా మేము ఏదైనా మీటింగ్ పెడితే, గతంలో ప్రభుత్వంలో ఉన్న మీటింగ్ పెడితే రేషన్ కార్డుల కోసం దరఖాస్తు పట్టుకుంటే రేషన్ కార్డు ఇవ్వాలనే ప్రభుత్వం ఏది అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ మాట్లాడితే మార్పు కోరుకుంటున్న మార్పు ఏం మార్పు కోరుకుంటాను నేను? రేపు స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, జెడ్పీసీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, తెలుస్తుంది. 100కి 100% చెప్తున్నా, మాటలతోని అబద్ధాలతోని రాజ్యం ఏలినటువంటి హరీష్ రావు, కేటీఆర్, ఈ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయాడు. నేను ఎందుకు బయటికి రావాలి అంటాడు. అరే ప్రజలు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఇచ్చిన ప్రకారం ఓట్ల ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలిస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసుకుంటే ముందుకు పోతున్నాము. ఇలా సన్న బియ్యం ఇచ్చినాము, రేషన్ కార్డులు ఇస్తున్నాము, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాము, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాము.
ఉచిత బస్సుల యొక్క సౌకర్యం మా మహిళా సోదరులు ఎక్కడ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించినాం. 6 గ్యారంటీ పథకాల లోపల 4 గ్యారంటీ పథకాలు అమలు చేసి ఇంకా 2 గ్యారంటీ పథకాలు 3.5 సంవత్సరాలు అమలు చేసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంటే ఇక ఏదో విధంగా ఏ రోజు రాష్ట్రంలో ఏమైనా ఊహించిండా కేసీఆర్ గారికి? కేసీఆర్ కుటుంబంలో 4 ఉద్యోగాలు ఉన్నాయి. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఉద్యోగాలు తీసుకొచ్చాడు? గుండె మీద చేసుకొని మాట్లాడమనండి. 56,000 మంది నిరుద్యోగ ఉద్యోగాలకు నేరుగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియం పిలిపించి వారికి నియామకం పత్రాలు ఇచ్చినటువంటి నాయకుడు ఎవరు అంటే.